అందరికీ నమస్కారం అండి. ఎవరైనా ఓ ప్రాపర్టీ కొంటున్నప్పుడు ముందు కొంత అడ్వాన్స్ ఇస్తూ, అమ్మేవాడికి అడ్వాన్స్ ఇస్తూ సేల్ అగ్రిమెంట్ రాయించుకుంటారు. అంటే క్రయపురేణి అంటారు తెలుగులో. ఈ క్రయపురేణి రాయించుకుంటున్నప్పుడే ప్రాపర్టీ మీద ఏమైనా తనఖాలు తాకట్లు ఉన్నాయా అన్న డౌట్ని క్లారిఫై చేసుకోవడానికి ఒరిజినల్ అడుగుతారు అమ్మేవాడిని, ఒరిజినల్ చూపించు బాబు అని. అలాగే బ్యాంకులు కూడా లోన్లు ఇచ్చేటప్పుడు ఒరిజినల్ చూస్తాయి, చూడకపోతే ఒరిజినల్ లేకపోతే ఇవ్వవు. అంటే కొన్ని ఎక్సెప్షనల్ పరిస్థితుల్లో తప్పించి. అయితే ఇలాగా ఇప్పుడు సామాన్యులకి అర్థం అవ్వాలంటే నా వీడియో, సివిల్లో కేసు వేసిన వాడిని వాది అంటారు, అవతల వాడిని ప్రతివాది అంటారు. ఎవరి మీద అయితే కేసు వేశారో వాడిని ప్రతివాది అంటారు. ఇక్కడ కొన్ని కోట్లకి సంబంధించిన ట్రాన్సాక్షను, కొన్ని ఎకరాలు. వాది ఏం చేశాడంటే ప్రతివాది దగ్గర ప్రాపర్టీ కొనడానికి ఓ 10% ఎంతైతే సేల్ అనుకున్నారో కొన్ని క్రోర్స్ 10% అడ్వాన్స్గా ఇచ్చాడు. ఇచ్చి కొంతకాలాన్ని కొంత కాల పరిమితి పెట్టుకున్నారు, మిగతా అమౌంట్ ఇలా ఇవ్వడానికి, వాడు సేల్ ఎగ్జిక్యూట్ చేయడానికి, సేల్ డీడ్. అయితే తర్వాత ఈ వాది అంటే ఇప్పుడు కేసు వేసేవాడు, కేసు వేయకముందు జరిగిన విషయాలు చెప్తున్నాను. ఈ వాది అంటే పర్చేజరు, కొనేవాడుకి డౌట్ వచ్చింది. ఈ వాడికి తెలిసిందనమాట, ఈ ప్రాపర్టీ అంటే ఒరిజినల్ చూపించమంటే చూపించలేదు. సేల్ అగ్రిమెంట్ రాయించుకున్న, క్రయపురేణి రాయించుకుంటున్నప్పుడు ఒరిజినల్ డీడ్ ఏది బాబు, నువ్వు కొన్నది నీ ఒరిజినల్ డీడ్ ఏదంటే బ్యాంక్లో లాకర్లో ఉంది అన్నాడు. మీకు ఎందుకు, నేను సేల్ డీడ్ రాయించుకున్నప్పుడు మీకు నేను చూపిస్తాను కదా అన్నాడు. అతని మాట అతను నమ్మాడు, కానీ 10% ఇచ్చాడు కాబట్టి నమ్మాడు, అంతకన్నా ఎక్కువ లేదు, అనుకున్న దాంట్లో 10% ఇచ్చాడు. అయితే కొంతకాలానికి వాడు మళ్ళీ డబ్బులు అడగడం ఏదో చేస్తున్నాడు. వీడికి మొత్తానికి అనుమానం వచ్చింది. అంటే ఓవరాల్గా కొన్ని లైనింగ్ తప్పొచ్చు కానీ సింపుల్గా తగ్గొట్టడానికి చెప్తున్నాను విషయం. వీడికి తెలిసిపోయింది, వీడికి ఈ ఎవడైతే అమ్ముతున్నాడో ఆ ప్రాపర్టీ మీద వాడు ఆల్రెడీ మార్ట్గేజ్ పెట్టాడు, తనఖా ఉందని తెలిసి అడిగితే వాడు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఆ తనఖాను విడిపించడానికి, అంటే బ్యాంక్ తనఖాను విడిపించడానికి నాకు డబ్బులు కావాలంటే ఇతను మళ్ళీ కొంత ఇచ్చాడు. కొంత ఇచ్చిన తర్వాత అతను మళ్ళీ ఒకసారి పెద్ద మనుషులు తీసుకెళ్ళాడు ఇతని దగ్గరికి, వాళ్ళ చేత చెప్పించాడు, ఇగో ఆ బ్యాంకు ఆ వ్యవహారాలన్నీ ఆ మార్ట్గేజ్ రిలీజ్ చేసేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయంటే అతను నమ్మేసి 3 కోట్ల రిమైనింగ్ అమౌంట్కి 3 కోట్ల చిల్లరకి చెక్ ఇచ్చాడు. చెక్ ఇచ్చిన తర్వాత ఈ మధ్యలో ఏమైందంటే అతను మళ్ళీ కొంత అమౌంట్ని తగ్గించాడు. నా వల్ల మీకు డిలే అవుతున్నది కాబట్టి మనం అనుకున్నంత అమౌంట్ మీరు ఇవ్వక్కర్లేదు అంటూ కొన్ని లక్షల అమౌంట్ తగ్గించాడు.
తగ్గించిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళు పెద్ద మనుషులు తీసుకొచ్చి అతను చూపించాడు. ఎవరైతే కొందాం అనుకున్నాడు ఈ వాదికి చూపించి పెద్ద మనుషుల ద్వారా చెప్పించాడు. ఇగుండి అతను ప్రయత్నాలు చేస్తున్నాడు, మరి మీరు ఏదైనా డబ్బులు ఇస్తే అతను మిగతాది కూడా క్లియర్ చేసుకుంటాడు అని అంటే, ఇతను ఏంటంటే రిమైనింగ్ అమౌంట్కి 3 కోట్ల చిల్లరకి ఒక చెక్ ఇచ్చాడు, పోస్ట్ డేటెడ్ చెక్ ఇచ్చాడు. చెక్ ఇచ్చిన తర్వాత ఇతను బ్యాంకులో అకౌంట్లో డబ్బులు వేయలేదు ఈ వాది. ఎందుకు వేయలేదంటే ఇతనికి అనుమానం వచ్చింది. ఇతనికి తెలిసిపోయింది వాడు ఏ ప్రయత్నం చేయట్లేదు, బ్యాంక్ లోన్ క్లియర్ చేయడానికి ఏ ప్రయత్నం చేయట్లేదు, ఇతని దగ్గర అయితే డబ్బులు పెట్టుకెళ్ళిపోతున్నాడు కానీ అక్కడ ఏ ప్రయత్నాలు చేయట్లేదు అన్న వల్ల బ్యాంకులో ఇతని అమౌంట్ ఉంచలేదు, అతని మాట నమ్మక. అప్పుడు ఆ చెక్ బౌన్స్ అయిపోయింది. బౌన్స్ అయిపోయిన తర్వాత ఈ వాది ఎవడైతే కొందాం అనుకున్నాడో అతను రిఫండ్ అమౌంట్ అంటే ఇతను ఎంతైతే అడ్వాన్స్ ఇచ్చాడో ఆ అమౌంట్ ఇచ్చామని కింద కోర్టులో, ఇది కేరళ స్టేట్కి సంబంధించింది, కింద కోర్టులో కేసు వేశాడు, సివిల్ కేసు. కింద కోర్టు వారు ఏమన్నారంటే అతను ఫ్రాడ్ చేశాడు, అమ్ముదాం అనుకున్న అతను ప్రతివాది ఫ్రాడ్ చేశాడు కాబట్టి మొత్తం డబ్బులు విత్ పెనాల్టీ కట్టాలి, ఎందుకంటే అది మోసం కింద వస్తుంది, మోసగించి అమ్మాడు కానీ అతను ఎక్కడో మార్టిగేజ్లు ఉండిపోవడం వల్ల ఇతను మోసం చేశాడు కాబట్టి ఇతను ఎంత అమౌంట్ అయితే అడ్వాన్స్గా ఇచ్చాడో ప్రతివాదికి, ఆ ప్రతివాది ఆ సొమ్ము అంతా కూడా కొంత ఇంట్రెస్ట్తో కట్టాలనేసి కింద కోర్టు తీర్పిస్తే ప్రతివాది హైకోర్టుకి వెళ్తే హైకోర్టు వాళ్ళు ఏమన్నారంటే ఎంత ఎక్కువ అమౌంట్ ఇచ్చిన వాడికి ప్రతివాది వాదన ఏంటంటే అతనికి తెలుసు నా బ్యాంకులో లోన్లో నా ప్రాపర్టీ ఉందని, బ్యాంకులో మార్టిగేజ్ ఉందని, ఈక్విటబుల్ మార్టిగేజ్ ఉందని అతనికి తెలుసు అని అంటే హైకోర్టు వారు ఏకీభవించారు. వాదికి తెలుసు అంటే ప్రతివాది అప్పీల్కి వెళ్ళాడు హైకోర్టుకి. ఆ ప్రతివాది ఎవడైతే అప్పీల్కి వెళ్ళాడో వాడి మాటను హైకోర్టు వారు నమ్ముతూ కింద కోర్టు వారు ఇచ్చిన తీర్పును కొట్టేస్తూ మళ్ళీ హైకోర్టు నుంచి కింద కోర్టుకి కేసు రిమాండ్ చేసింది. ఎందుకు చేసిందంటే ఇతను తెలిసే కొన్నాడు ప్రాపర్టీ, కానీ అనుకున్న టైంలో డబ్బులు ఇచ్చి సేల్ డీడ్ రాయించుకోలేదు కాబట్టి ప్రతివాది చాలా నష్టపోయాడు. ప్రతివాది ఎంత నష్టపోయాడు అన్న క్యాలిక్యులేషన్కి కింద కోర్టుకి హైకోర్టు వారు పంపించారు. అంటే ప్రతివాది హైకోర్టులో గెలిచాడు. సో ఆమె విషయంలో మ్యాటర్ కిందకు వచ్చింది. అప్పుడు వాది ఏం చేశాడు, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పిన తీర్పు ఏంటంటే ఇతను ఇచ్చింది 10% అను, అయినా సాధారణంగా బ్యాంక్ లాకర్లో ఉన్నాయంటే ఎవడైనా నమ్ముతాడు కాబట్టి ఇతను నమ్మాడు, కాబట్టి ఇది మోసం. ఒరిజినల్ సేల్ డీడు చూపించనంత మాత్రాన, చూడనంత మాత్రాన ఆ లోన్ ఉన్నట్టుగా ప్రాపర్టీ కొనేవాడికి తెలిసిందని మనం భావించలేము. కాబట్టి ఇది ప్రతివాది వాది మీద చేసిన మోసమే అంటూ ఇక్కడ ప్రతివాది ఏం చేశాడంటే ఏమడిగాడంటే సెట్ ఆఫ్ అంటారు. సెట్ ఆఫ్ అంటే సామాన్యులకు తెలియకపోవచ్చు, లాయర్లకు తెలుస్తుంది. సెట్ ఆఫ్ అంటే ఒక వాది ప్రతివాది మీద కేసు వేసాడు అనుకుందాం, సివిల్ కేసు, 2 లక్షల రూపాయలు నాకు ఇవ్వాలి అని అంటే ప్రతివాది ఒప్పుకుంటూ నేను 2 లక్షల రూపాయలు అతనికి ఇవ్వాలి, కానీ నాకు ఇంతకుముందు అతను లక్ష ఇవ్వాలి ఈ విధంగా అంటూ రుజువు చేస్తుంటే కోర్టు వారు 2 లక్షల్లో లక్ష కొట్టి వచ్చి దాన్ని సెట్ ఆఫ్ అంటారు. అంటే అతనికి ఇవ్వాల్సింది ఇతను ఇవ్వాల్సి ఉంటే కొట్టేస్తారు. సో ఇతను ఏం వాదన అంటే కోర్టులోని, ఇతని వల్ల నేను చాలా నష్టపోయాను, నేను చాలా ఈ ప్రాపర్టీని చాలా ఒక 75 లక్షలు ఇంచుమించు లాస్కి అమ్మేశాను, నాకు అక్కడ బ్యాంక్ లోన్లో ఉండిపోయి అక్కడ ఇంట్రెస్ట్ పెరిగిపోతున్నది, నేను ఇబ్బందుల్లో పడిపోయాను, ఇతను చూస్తే నాకు రిమైనింగ్ డబ్బులు ఇవ్వలేదు, ఆ చెక్కు ఇచ్చాడు కానీ అందులో క్యాష్ లేదు, బ్యాంక్ అకౌంట్లో క్యాష్ లేదు, కాబట్టి ఇతని వల్ల నేను 75 లక్షలు నేను నష్టపోయాను. కాబట్టి కోర్టు వారు కానీ తీర్పిచ్చి అదే అతనికి నేను తీసుకున్న అడ్వాన్స్ తిరిగి ఇమ్మంటుంటే ఇది సెట్ ఆఫ్ కింద కొట్టేయండి, నాకు నష్టపరిహారం అతను ఇవ్వాలి కాబట్టి అతనికి అడ్వాన్స్ నేను ఇవ్వక్కర్లేదు కాబట్టి సెట్ ఆఫ్ కింద కొట్టేయండి అంటే హైకోర్టు వారు ఆ ఉద్దేశంతో కిందనే రిమాండ్ చేశారు. ప్రతివాది ఎంత నష్టపోయాడో కనుక్కోమని మొదటి కోర్టులోని. కానీ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు ఇతను వాది. వెళ్తే సుప్రీంకోర్టు వారు చక్కగా చెప్పారు. ఏం చెప్పారంటే ఈ జడ్జెస్ విక్రమ్నాథ్ అండ్ సందీప్ మెహతా అనే సుప్రీంకోర్టు జడ్జిలు 15/12/2025 అని చెప్పారు. ఈ Moideen Kutty and Abraham versus Abraham George అనే కేసులు చెప్పారు. ఏంటన్నారంటే ఒరిజినల్ సేల్ డీడు ఇతను చూడలేదు అన్నంత మాత్రాన ఇతనికి అక్కడ అతని ప్రతివాదికి తన ప్రాపర్టీ మీద లోను ఉన్నట్టుగా, ఈక్విటబుల్ మార్టిగేజ్ ఉన్నట్టుగా మనం భావించలేము. అంటే చాలా జరిగే విషయాలు, కానీ ఇవన్నీ మనం చెప్పలేము. ఎందుకంటే కేసు 15 సంవత్సరాలు నడిచింది, కింద కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు. ఈ పేజీలన్నీ చెప్పాలంటే ప్రాపర్గా నేను చెప్పలేకపోవచ్చు, ఎవరికి అర్థమైపోవచ్చు. అంటే సింపుల్గా అర్థం చెప్తే సుప్రీంకోర్టు ఏమని చెప్పారంటే ఏదైనా తనఖాలు తాకట్లు, నువ్వు మోరోవర్ ఏంటంటే ఈ సేల్ అగ్రిమెంట్లో కామన్గా మనకు అందరికీ తెలుసు కదా, ఎటువంటి తనఖాలు తాకట్లు ఏవి లేవు అని రాస్తారు కదా, ఇందులో కూడా అలా రాశారు. అది కూడా సుప్రీంకోర్టు పాయింట్అవుట్ చేసింది. అయితే ఈ వాదిని ప్రతివాదులకు లాయర్ క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నప్పుడు, బాబు నీకు ఇంత ముందే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ వాది ఎవడైతే అడ్వాన్స్ ఇచ్చారో అతను ఈ సివిల్ కేసు వేసే ముందు ప్రతివాదికి నోటీస్ ఇస్తే ఏం రాశాడంటే, నువ్వు నన్ను మోసం చేశావు, నీ ప్రాపర్టీ మీద తనఖా ఉంటుండగా నాకు చెప్పకుండా నా దగ్గర సేల్ అగ్రిమెంట్ రాయించుకున్నావు, నాకు రాసావు, కాబట్టి నువ్వు నన్ను మోసం చేసావు, కాబట్టి ఇంక సేలు లేదు ఏం లేదు, నువ్వు నాకు రిఫండ్ విత్ ఇంట్రెస్ట్ ఇవ్వు అని అంటే దాన్ని ప్రతివాది ఏమన్నాడంటే, చూసారండి అతను నోటీసులోనే చెప్పాడు, అతనికి తెలుసుట నాకు తనఖా నా ప్రాపర్టీ ఆల్రెడీ బ్యాంక్ తనఖా ఉన్నట్టుగా అనేసి అతనంటే, దానికి పోనీ అతను రిప్లై ఇచ్చాడు, ఆ రిప్లై ఇవ్వలేదు కాబట్టి ఇతను అంటాడు. ఏది ఏమైనా అల్టిమేట్గా సుప్రీంకోర్టు వారు ఏం చెప్పారంటే ఎవడైనా ఒరిజినల్ సేల్ డీడ్ లాకర్లో ఉందంటే ఎవరైనా నమ్ముతారు? అది కాక ఇతను అనుకున్న అమౌంట్లో 10% సేల్ అగ్రిమెంట్ ఇచ్చారు కాబట్టి ఇతనికి ఆ ప్రాపర్టీ మీద ఆల్రెడీ ప్రతివాది తాకట్టు పెట్టాడు, తనఖా పెట్టాడు అని తెలుసు అని మనం నమ్మలేము. కాబట్టి అక్కడ ఆల్రెడీ ఆ ప్రాపర్టీ బ్యాంక్కి ఈక్విటబుల్ మార్టిగేజ్ అంటే తనఖా కింద ఉంటున్నా కూడా ఆ విషయం చెప్పకుండా వాదికి అమ్ముదామని ప్రయత్నం చేసినందుకు ఆ వాది దగ్గర నుంచి తీసుకున్న డబ్బులన్నీ విత్ ఇంట్రెస్ట్ ఇవ్వాల్సిందిగా ప్రతివాది మీద సుప్రీంకోర్టు తీర్పిచ్చారు. కాబట్టి దీని మూలంగా మనందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరిని మనం గుడ్డిగా నమ్మొద్దు. ముందు ఒరిజినల్ సేల్ డీడ్ చూడండి. ఒరిజినల్ సేల్ డీడ్ లేకపోతే ఎవరైనా ప్రాపర్టీ కొందాం అనుకుంటే ఒరిజినల్ సేల్ డీడ్ లేకపోతే అవి ఎందుకు లేవు అన్నది మీరు పూర్తిగా గమనించండి. అప్పుడు అతను చెప్పింది న్యాయమేను, పలానా కారణం వల్ల ఒరిజినల్ సేల్ డీడ్ నా దగ్గర లేవు అని నమ్మితే అప్పుడు మీరు సేల్ అగ్రిమెంట్ రాయించుకోండి. లేకపోతే అందరూ సుప్రీంకోర్టు వరకు వెళ్ళడం అంటే కష్టం కదా. కాబట్టి సుప్రీంకోర్టు వారు తీర్పు చక్కని తీర్పు ఇచ్చారు. నమస్కారం.